ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. Welcome to AstroCulture. అనేక రకాల విశేషాలని, ధార్మిక విషయాల్ని కానివ్వండి, సోషల్గా ఉన్నటువంటి విషయాల్ని, జన్మజాతక వివరాలని కానీ ఈజీగా మీ అందరికీ మీ యొక్క దరికి చేర్చగలిగేటువంటి ఛానల్ AstroCulture. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సరే, ప్రస్తాంశం అంటే వారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం. గురుగారు, మాకు చనిపోయిన వాళ్ళు కళ్ళలోకి వస్తున్నారు అని వారు, మరి అలా వచ్చిన దానికి సంకేతం ఏమిటి? ఎందుకలా మాకు రెగ్యులర్గా చనిపోయిన కళ్ళలోకి వస్తున్నారు? నాకు, నా భార్యకి, ఒక్కొక్కసారి పిల్లలకు కూడా అటువంటి వాళ్ళు కళ్ళలోకి వస్తున్నారు. అది నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుందా, పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుందా, దయచేసి తెలపగలరని చెప్పేసి అడుగుతున్నారు కొంతమంది. ప్రశ్నకి సమాధానంగా చాలామందికి ఏమిటంటే పితృదేవతలు కళ్ళలోకి రావడం అంటే దాదాపు గుర్తుపెట్టుకోండి, వారి యొక్క ఆబ్దిక సమయాలు, అంటే వారు చేయాల్సినటువంటి కర్మ. ఆబ్దికం అంటే సంవత్సరం మనం పెట్టేది, ఏ రోజైతే మన వాళ్ళు స్వర్గస్థులైనారో అదే రోజు వారు చేయాల్సిన కర్మలు అంటే ఆబ్దికము, ఒక రకంగా తద్దినము. ఈ రోజు కనుక 10 రోజుల్లో 15 రోజుల్లో కనుక వచ్చినట్టయితే తప్పకుండా మనకి ఈ పెద్దవాళ్ళు, గతించినటువంటి వారు, స్వర్గస్థులైన వారు మన కలలో ఖచ్చితంగా వస్తారు. They are indicating, మనకి ఇండికేట్ చేస్తున్నారు. ఓకే, ఈరోజు నాకు నువ్వు చేయాల్సినటువంటి క్రతువు ఉంది, పిండ ప్రదానం కానీ, బ్రాహ్మణ భోజనం కానీ, అన్న సంతర్పణ కానీ చేయాల్సిన అవసరం ఉందని ఇండికేట్ చేయడానికి తప్పకుండా మనకి పితృదేవతలు కలలో వారికి చేయవలసినటువంటి కర్మ చేయడానికి మళ్ళీ గుర్తింపు కోసం ఉద్దేశం. పితృదేవతలు అసంతృప్తిగా ఉన్నారు. అసంతృప్తిగా ఉండడం ఏంటండి అంటే, మీ తండ్రి గారు లేదా మీ తాతగారు వాళ్ళ వాళ్ళ కర్మలకి సరిగ్గా నిర్వర్తించకపోతే కూడా మనకు అటువంటి కలలో వాళ్ళు ఇండికేట్. అది కూడా ఎప్పుడు వస్తుందంటే గుర్తుపెట్టుకోండి, పుష్కర సమయంలో వస్తుంది ఎక్కువ. అంటే గంగా పుష్కరాలు కానీ, గోదావరి పుష్కరాలు కానీ, కృష్ణా పుష్కరాలు కానీ, నర్మదా పుష్కరాలు కానీ, ఇటువంటి పుష్కర సమయంలో కూడా ఇండికేట్ చేస్తుంటారు. ఒరే, నాకు దయచేసి నాకు కాసిన్ని నా మోక్షం కొరకు నన్ను నరకంలోంచి బయటపెట్టడానికి తిల నీళ్లు వదిలిపెట్టండి రా, నువ్వులతో ఉన్నటువంటి నీళ్ళని వదిలిపెట్టండి రా, తర్పణం ఇవ్వండి నాకు, నా గొంతు తడపండి అని చెప్పేటువంటి వారు భాగ్యం కోసం, అంటే వారు అటువంటి దాహార్తిని తీర్చుకోవడానికి, కాసిన గొంతులో నీళ్లు పోయమని చెప్పడానికి, అలాగే పున్నామ నరకం నుంచి బయట వేయడానికి వాళ్ళు మన కల్లోకి వచ్చేసి ఇండికేట్ చేస్తుంటారు. ఇది కూడా ఒక కారణం. అంటే కాబట్టి అటువంటి పుష్కర సమయంలో మనం వెళ్ళి అందరికీ, మన తాత ముత్తాతలు, మన ఇంట్లో పనిచేసిన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మనం తిలతర్పణం ఇవ్వవచ్చును. అంటే నువ్వుల నీళ్లు వదిలిపెట్టడము అంటే వాళ్ళు నరకంలోంచి ఉత్తీర్ణత పొంది, అంటే అక్కడ ఉత్కీలన పొంది స్వర్గలోక ప్రాప్తి పొందుకుంటారు. వారి పేరు మీద కాస్త పిండ ప్రదానం, వారి పేరు మీద పిండ ప్రదానం చేయించిన విశేషమైనటువంటి పుణ్యం, వారు పూర్తిగా మోక్షాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రేమ కొరకు, ప్రీతి కొరకు, వారి యొక్క మోక్షం కొరకు పిల్లలుగా మనం చేయాల్సినటువంటి విద్యుక్త ధర్మాన్ని మనకు గుర్తు చేయడానికి వారు మన ముందుకు వచ్చి కలలో వచ్చి ఆ విధంగా మనకి హింట్ ఇస్తుంటారు. దాన్ని అర్థం చేసుకుంటే మంచిది. ఎందుకు కలలోకి వస్తున్నారంటే, మీ ఇంట్లో ఇప్పుడు వివాహం కానీ ఉపనయనం కానీ, అంటే ఉపనయనం కొంతమంది ఇళ్ళలో ఉపనయనం అవుతుంది, మరి వివాహం అనేది అందరి ఇళ్ళలో అవుతుంది కదా. వివాహం చేస్తున్నప్పుడు మనం కూడా నాంది శ్రాద్ధం అని ఉంటుంది. చాలామంది తెలియని విషయం. అంటే ప్రతి ఇంట్లో కూడా వివాహం జరుగుతున్నప్పుడు నాంది శ్రాద్ధం పెట్టుకోవాలి. నాంది అని చేస్తారు. నాంది అంటే అర్థం అదే. అక్కడ పిండ ప్రదానం ఏం చేయరు, కానీ పితృదేవతలకి పూజలు ఉంటాయి వివాహం జరుగుతున్నప్పుడు కూడా. అదే చెప్పాలంటే గృహప్రవేశ సమయంలో కూడా ఇలాంటివి ఉంటాయి. అందుకనే మన పెద్దవాళ్ళకి నమస్కరించి, మన పాతింట్లోనే పెద్దవాళ్ళని నమస్కరించి పెద్దవాళ్ళకి నివేదన చేసి మన కొత్త ఇంట్లోకి వెళ్ళాలి గృహప్రవేశ సమయంలో. వివాహ సమయంలో ఘటికాస్థాపన పూజ చేస్తారు. మనం గడిగుడికల పూజ అంటారు చూసారా. గడికుడుకల పూజ కూడా అంటే కుండలు పెట్టి, రెండు కుండలు పెట్టి పూజలు చేస్తారు. అంటే కొంతమంది ఆచారం. బ్రాహ్మణింటిలో నాంది శ్రాద్ధం ఉంటుంది. నాంది చేస్తారు ముఖ్యంగా నాంది తప్పకుండా చేయాల్సిందే. ఆ రోజున వీళ్ళు అప్పడాలు వడియాలతో ఇక్కడ పూజ చేసి వాళ్ళు నైవేద్యం పెడతారు, గారెలు చేసి నైవేద్యం పెడతారు. ఉపనయనంలో కూడా అక్కడ తప్పకుండా బ్రహ్మచారికి భోజనం పెట్టి నాంది శ్రాద్ధం చేసి అప్పుడు ఉపనయన సంస్కారం చేయాలి. పెళ్లిలో కూడా అది చేయాలి, గృహప్రవేశంలో అది చేయాలి, ఘటికా స్థాపన చేస్తారు. కాబట్టి వివాహ గృహప్రవేశ ఉపనయన సందర్భంలో కూడా మీ పెద్దవాళ్ళు మీ కళ్ళలోకి వచ్చేసి ఆనందపడ అంటే ఆశీర్వదిస్తారు, అక్కడ శుభాన్ని కలిగిస్తారు. అంటే మొత్తంగా ఏతావాత పితృదేవతలు మన కళలోకి రావడం ఏమిటి అంటే శుభసూచకం మాత్రమే, అశుభం కాదు. పెద్దవాళ్ళు కళ్ళలోకి వచ్చారంటే నీ మీద ఎంతో మక్కువ, నీ మీద ఎంతో ప్రేమ ఉందన్నటువంటి భావన. వారికి ఏదైనా ఆ రోజు కళ్ళు కనబడగానే మర్నాడు వాళ్ళ పటం దగ్గర వారికి ఇష్టమైన పదార్థం చేసి పెట్టడం, వారిని పున్నామనరక నుంచి ముక్తులై శాశ్వత మోక్షప్రాప్తి పొందడానికి మనం ఒక నమస్కారం చేసుకుంటే చాలు. పితృదేవతలు ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలాంటి ధర్మ సందేహాలు ఉంటే ఇంకా వెంటనే మన ఛానల్కి మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఇలాంటివి అనేక విషయాలు మీకు చెప్పడానికి మా దగ్గర ధర్మ గ్రంథాలు బోలెడున్నాయి. వాటి ద్వారా మీకు మీ అనుమానాన్ని నివృత్తి చేసి ఇంకా ఇంకా విశేషాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాం తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.